చల్లనని, జాబిలి చల్లనని, వెన్నెల దీపమని తెలిసిన గ్రహణము రాకాగదు. పువ్వులు లలితమని, తాకితే రాలునని తెలిసిన పెనుగాలి రాకాగదు. హృదయము అద్దమని, పగిలితే అతగదని తెలిసిన మృత్యువు రాకాగదు, మృత్యువు రాకాగదు. ఆగదు ఏ నిమిషము నీ కోసము. ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఆగదు, ఆగదు, ఆగితే సాగదు. జీవితమొక పయనమని, జీవితమొక పయనమని, గమ్యము తెలియదని తెలిసిన ఈ మనిషి పయనమాగదు. జననం ధర్మమని, జననము ధర్మమని, మరణం కర్మమని తెలిసిన జనన మరణ చక్రమాగదు. హృదయము అద్దమని, హృదయము అద్దమని, పగిలితే అతకదని తెలిసిన ఈ మనిషి పయనమాగదు, ఈ మనిషి పయనమాగదు. ఆగదు ఏ నిమిషము నీ కోసము. ఆగితే సాగదు ఈ లోకము, ముందుకు సాగదు ఈ లోకము. ఆగదు, ఆగదు, ఆగితే సాగదు. మనసు మనసు కలయికలో, మనసు మనసు కలయికలో ఉదయించకాగదు అనురాగం. అనురాగపు అర్పణలో జ్వలించక మానదు త్యాగం. ప్రేమ చెదిరినా, మనసు విరిగినా ఆగదు త్యాగాభిషేకం. గెలుపు ఓడినా, ఓటమి గెలిచినా ఆగదు త్యాగాభిషేకం, ఆగదు త్యాగాభిషేకం.
This song from Premabhishekam movie. Actors names Akkineni Nageswararao గారు అండ్ శ్రీదేవి గారు and Jayasudha. Very very లవ్ ఎంటర్‌టైన్‌మెంట్ పిక్చర్. ఇందులో పాటలన్నీ ప్రేక్షకాదరణ పొందినాయి. Very very hit songs in Premabhishekam movie 1981 year. Dasari Narayana Rao గారు అద్భుత సృష్టి. ప్రేమికులు, చాలా చక్కని sentiment, love sentiment ఎంటర్‌టైన్‌మెంట్ పిక్చర్. Very hat-trick film in Telugu film industry and in Tamil, in Hindi. Very very popularity film in Telugu film industry. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Please support my channel, please encourage me, please support. Me like నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మీ సబ్స్క్రైబ్ నాకు హ్యాపీ. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. విత్ మ్యూజిక్తో పాడినాను, వితౌట్ మ్యూజిక్తో పాడినాను. నా ఛానల్ని ముందుకు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను మిత్రుల్ని. Thank you very much.